నచ్చిందా?
ఏ ఏమన్నా
నాకు కూడా నచ్చింది. పైసలు ఇక, పైసలు ఇక.
ఐదు వేల రూపాయలు ఇస్తా, చిన్న గణపతి తీసుకొచ్చి నిలబెట్టు.
నాకు చిన్న గణపతి వద్దు, నాకు ఇదే గణపతి కావాలి. నలభై ఎనిమిది వేలే కావాలి, నలభై ఎనిమిది వేలే. మూడు వేలు నాలుగు వేలు తగ్గుతాడు అమ్మా.
నలభై ఎనిమిది వేలు అంటే అర్ధ తులం బంగారం వస్తుందిరా, అర్ధ తులం బంగారం వస్తుందిరా.
గణపతి కన్నా బంగారం ఎక్కువ నీకు?
చీ, నేను అట్లా అంటలేను, చీ నేను అట్లా అంటలేను.
సెంటిమెంట్తో కొట్టావురా.
పెట్టుకుని నిలబెడతాను.
నాకు చిన్న గణపతి వద్దు, ఎందుకు అట్లా ఎత్తావు? Okay. Hi friends, welcome back to our channel minister Sagar vlogs. అలాగే మా మినిస్టర్ జానీ వ్లాగ్స్ కూడా. సో అయితే మేము ఒక మామ మీద ఒక ప్రాంక్ చేయాలనుకుంటున్నాం. ఆ ప్రాంక్ మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆల్రెడీ తమిళ చూసిర్రు. సో అయితే ఇప్పుడు ట్రెండింగ్ గణపతులు కాబట్టి మన దగ్గరికి గణపతి వచ్చేస్తుండు కాబట్టి దగ్గరికి గణపతి వచ్చేస్తుండు కాబట్టి అది మనకు సంతోషకరమైన విషయం కాబట్టి నేను మా అమ్మ మీద ఒక ప్రాంక్ చేయాలనుకుంటున్నా. సో అయితే పోయిన సంవత్సరం మేమే గణపతి కొని ఇచ్చినాం. ఈ సంవత్సరం కూడా గణపతి మేమే కొనియాలనుకుంటున్నాం. కానీ మా దగ్గర పైసలు లేవు, కానీ మా దగ్గర పైసలు లేవు. సో ఇక ఇప్పుడు ఆ పైసలు మా అమ్మని ఏమని రిక్వెస్ట్ చేస్తా. మా అమ్మకి దేవుళ్ళ భక్తి బాగా కాబట్టి వెనకనో ముందో కింద మీద వేసి మా అమ్మని గణపతి కొనిచ్చేటట్టు చేస్తా, మా అమ్మని గణపతి కొనిచ్చేటట్టు చేస్తా. నాకు తెలిసినంత వరకు అయితే తిడుతుంది. పోయిన సంవత్సరం కూడా కొనిచ్చినావుగా, మళ్ళీ ఈ సంవత్సరం ఏంద్రా అని అంటది కావచ్చు అని అనిపిస్తుంది. సో మా అమ్మ మీద అయితే ప్రాంక్ చేయాలనుకుంటున్నా. మా అమ్మకి భక్తి ఎక్కువ ఎక్కువ ఉన్నది కాబట్టి గణపతి కొనిస్తుందా కొనియదా అనేది చూసుకుందాం. ఒకవేళ మా అమ్మ ఇట్లా కొనియకపోతే జాను సైన్ అమ్మేసిన మరని నేను గణపతి కొనిస్తా.
కొనిత్తాం.
సరే, మా అమ్మ మా అమ్మ ఇంట్లో ఫోన్ ఒత్తుకుంటుంటుంది. మా అమ్మకి వినపడుతుందని మెల్లగా మాట్లాడుతున్నాను నేను. సరే అమ్మా, అమ్మాయి ఒకసారి ఇట్రా,
ఎందుకురా?
ఇట్రా, ఈ చూద్దురా, నీ గణపతి చూడు
ఎంత మంచిగా ఉన్నారా గణపయ్య.
కదా,
ఓరి ఏందిరా ఇంత మంచిగా చేస్తారు గణపయ్యని, ఏందిరా ఇంత మంచిగా చేస్తారు గణపయ్యని.
మంచిగా ఉందిగా. మరి మరి ఏమనుకుంటున్నావు కదా?
చేసిన దేవుళ్ళ లెక్కనే చేస్తారు.
ఇది చూడు పక్కన ఇట్లా చేతి పెట్టి ఎంత మంచిగా ఉన్నది, సేమ్ కృష్ణ లెక్కన ఉందిగా
మస్తుంది. కృష్ణ లెక్క ఉన్నది, నంది ఉన్నాడు. కానీ వాళ్ళకి బొక్కలు రా చేసేటోళ్ళు, కానీ వాళ్ళకి బొక్కలు రా చేసేటోళ్ళు.
కదా కదా. నచ్చిందా?
ఏ ఏమన్నా ఉందా?
నాకు కూడా నచ్చింది.
మస్తుంది.
ఓ పాప పాలు ఇప్పుడు పైసలు ఇక, పైసలు ఇక.
గణపతి నచ్చిందన్నావుగా,
నచ్చింది.
పైసలి పైసలి.
గణపతి నచ్చితే పైసలు ఇచ్చుడేందిరా?
గణపతి నచ్చిందన్నావా లేదా? నచ్చిందంటే ఖచ్చితంగా పైసలు ఇవ్వాలి, నచ్చిందంటే ఖచ్చితంగా పైసలు ఇవ్వాలి.
గణపతి ఎట్లా నచ్చిందన్న కానీ పైసలు ఇస్తానన్నా నేను, కానీ పైసలు ఇస్తానన్నా నేను ఎట్లా గణ పైసలు ఎందుకు ఇస్తారు గణపతి నచ్చితే?
ఇగో ఏమైందంటే గణపతి నేనే కొని తీశారు కూడా, గణపతి నేనే కొని తీశారు కూడా.
నువ్వు కొనిస్తావా? నీడు కొనిచ్చినావు
జాను మొక్కుకుందంట ఆ రోజు, అప్పుడు ఏది నిమజ్జనం రోజు మొక్కుకుందంట, అంత మంచి జరిగితే మళ్ళీ సంవత్సరం కూడా నేనే కొనిస్తా అని మొక్కుకుందంట.
కొని కొని
ఇయ్యు ఇయ్యు.
పైసలు నేను ఇస్తే నువ్వు కొనిస్తావా? అయితే ఐదు వేల రూపాయలు ఇస్తా, చిన్న గణపతిని తీసుకొచ్చి నిలబెట్టు, చిన్న గణపతిని తీసుకొచ్చి నిలబెట్టు.
నాకు చిన్న గణపతి వద్దు, నాకు ఇదే గణపతి కావాలి. నలభై ఎనిమిది వేలే, నలభై ఎనిమిది వేలే,
ఎనిమిది వేలు అంటే ఏంటిదిరా, తక్కువ అంచనా ఎత్తున్నావు. నలభై ఎనిమిది వేలే అని, నలభై ఎనిమిది వేలే.
నలభై ఎనిమిది వేలు అన్నాడు. మరి ఆయన అయితే నాకు నలభై ఎనిమిది వేలు చెప్పిండు. నువ్వు మర్చి మాట్లాడుకుంటే ఒక రెండు మూడు వేలు తగ్గిస్తారు కావచ్చు, నలభై ఐదు వేలకి అయితే వస్తుంది ఖచ్చితంగా వస్తుంది గణపతి.
చిన్నదైన గణపతి పెద్దదైన గణపతి ఒక ఐదు వేల రూపాయలది పెట్టు. ఇక నువ్వు మొక్కినప్పుడు మనం అద్దాన కూడది, చిన్నదైనా పెద్దదైనా ఒకటే. ఐదు వేల రూపాయలు ఇస్తే అంతమందిని తీసుకొచ్చి నిలబెట్టు.
నీకు దేవుడు అంటే నీకు ఎంత ప్రేమ, దేవుడు అంటే నీకు ఎంత ప్రేమ, ఇప్పుడు దేవుడు కొనితంటే నువ్వు వద్దంటున్నావా?
నలభై ఐదు వేలు నిలబెట్టాలని ఏం లేదు. ఏదైనా గణపతే గారా, గణపతిని పెడితే చాలు. దేవుడు నాకు పెద్దది పెట్టుర్రి, నాకు చిన్నది పెట్టకుర్రి అని అన్నాడా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
అన్నాడు కరెక్టే, మనకు నచ్చింది అయితే కొనాలి కదా. అంటే చిన్న గణపతి నచ్చలేదు అన్నది కాదు, మనకేముంటది, నాకైతే మంచి గణపతి కళ్ళకు ఏంటిది లుక్ కొడితే ఏది నచ్చింది అవే కొనియాలి కదా. ఇంకా అట్లా అని ఆలోచిస్తున్నా అన్నట్టు.
అదే కొనాలంటే పెట్టుకో పెట్టుకో.
అయ్యో
నా దగ్గర గన్ని పైసలు ఎక్కడ ఉంటాయిరా? నలభై ఐదు వేలు అన్న పడుతుంది. నలభై ఐదు వేలు ఉన్నాయా నా దగ్గర?
గణపతి కన్నా ఎక్కువనా నీకు? గణపతి కన్నా ఎక్కువనా నీకు?
గణపతి కంటే ఎక్కువేం లేదు, ఆ దేవుని కంటే ఎక్కువేం లేదు.
మరి
గణపతి నిలబెడుతున్నప్పుడు ఏదో ఒకటి కొను నిలబెడితే అయిపోయాయి. నీకు కావాలనుకుంటే గణపతి పట్టిన ఆడాడకు నిలబెడతారు. పోయి కొంచెం కూర్చుని చూసిరా దేవుళ్ళని, పెద్ద పెద్ద దేవుళ్ళని
అయ్యో గది కాదు, నేను నా నేను చూడు, నేను ఎప్పుడన్నా లట్టు పుట్టు ఖర్చు పెట్టేటోడైనా చెప్పమ్మా నువ్వు.
పెట్టవు, పెడతామని అన్నా
అయ్యో నాకు ఎందుకో జాను మొక్కిందంట, నేను కూడా మనసులో అనుకున్నా అంత సెట్ అయితే మంచి మళ్ళీ సంవత్సరం వరకు నేను కొనిస్తా అని మొక్కుకున్నా. జాను కూడా మొక్కుకుందంట అట్లనే. ఇప్పుడు కొనిద్దామని ఫిక్స్ అయినా ఇక, ఎందుకంటే ఆ రంజిత్ గారు కొనిస్తున్నాడు, ఇప్పుడు వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ కాబట్టి వాళ్ళ డెలివరీ సంథింగ్ సంథింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కుదరదు ఇక.
కొని
ఇప్పుడు మనమే కొనియాలి. మనం కొనిస్తే ఎంత మంచిది తెలుసా, మనం కొనిస్తే ఎంత మంచిది తెలుసా, ఏదంటే అది మనకు ముందు తీసుకొస్తాడు దేవుడు.
కొనిద్దాంరా ఇద్దాంరా. నాకు తెలియదా?
ఆ నువ్వే అంటావుగా దేవుడు ఎప్పుడు పోయినా.
ముప్పై ఆరు దేవుళ్ళ కంటే తండ్రిని కొలుచుకుంటే ముందు మంచిదని నాకు తెలుసు. కానీ నువ్వు నిలబెట్టగా నేను అద్దంటలేను. ఏదైనా గణపతే కాబట్టి చిన్న గణపతిని పెట్టుకుని నిలబెడతాం, నిలబెడతాం.
నాకు చిన్న గణపతి వద్దు, నాకు చిన్న గణపతి వద్దు, ఎందుకు అట్లా ఎత్తావు ఊకే?
నాకు పెద్ద గణపతి కావాలి, నాకు ఈ గణపతి కావాలి. ఈ గణపతి ఎంత అంటున్నావు? నలభై ఎనిమిది వేలు అన్నాడమ్మా. నువ్వు వచ్చి మాట్లాడావు అనుకో మూడు వేలు నాలుగు వేలు అంటే తగ్గుతాడమ్మా.
నలభై ఎనిమిది వేలు అంటే అర్ధ తులం బంగారం వస్తుందిరా, అర్ధ తులం బంగారం వస్తుందిరా.
అంటే ఇప్పుడు నీకు బంగారం కన్నా గణపతి కన్నా బంగారం ఎక్కువ నీకు?
చీ, నేను అట్లా అంటలేను,
సెంటిమెంట్తో కొట్టావురా.
మరి నీకు అన్ని ఒలిచ్చిర్రు, గణపతి ఇచ్చిండా?
ఆ దేవుని కంటే ఎక్కువేం కాదు.
దేవుళ్ళు ఇవ్వకపోతే ఒలిచ్చిర్రు నీకు?
ఆ దేవుడే ఇచ్చిండ్రా, ఆ దేవుని కంటే ఎక్కువేం లేదు. కానీ ఏ దేవుడైనా దేవుడే కదా నిలబెడితే, ఏ దేవుడైనా దేవుడే కదా నిలబెడితే.
మరి
అదే అంటున్నా, ఇట్లా అంటలేను. అట్లా గట్లెందుకు అంటున్నావు, అట్లా గట్లెందుకు అంటున్నావురా?
కాదు మరి నాకైతే గణపతి నచ్చింది. నువ్వు కూడా అంటావుగా ఎటువైనా గణపతిని తలుసుకో, ఎటువైనా ఆంజనేయ స్వామిని తలుసుకో, ఎటువైనా శివయ్యని తలుసుకో అంటావుగా. ఇప్పుడు నాకు నచ్చిందంటే కొనియమంటే గట్ల మాట్లాడుతున్నావు ఏంది?
తలుచుకో ఇక, తలుచుకో ఇక.
ఏంది నీకు కాదు, వచ్చిన పైసలు నీకే నేను జమ చేసుకున్నా మంచుకుంటుండే.
ఎటుగాక ఇస్తున్నానని అడ్డగోలు అడిగితే ఎట్లుంటుంది చెప్పు.
ఇప్పుడు నే ఇప్పుడు వచ్చిన పైసలు మరి బాకీకి ఎందుకు ఇస్తున్నావు మరి నువ్వు? నాకు అర్థం కాదు.
ఏ నేను బాకిస్తున్నా, ఎక్కడ బాకిస్తున్నా? మనకి బోలెడంత అప్పులు ఉన్నాయి, మళ్ళీ బాకిస్తున్నా మన లేదు. కానీ ఇక పట్టుకో.
నువ్వు బయట పడవమ్మా, నువ్వు నిజంగా చెప్తున్నా బయట పడవు. నువ్వు దగ్గర దగ్గర ఎంత ఉన్నాయో బయట పడవు, ఎవరికి ఎంత ఇస్తున్నావో బయట పడవు.
అది అది మీకు ఉన్నది నమ్మకం అట్లా. కానీ నేనేం చెప్పాలి, పది పదిహేను వేలలో కొని, పది పదిహేను వేలలో కొని, పది పదిహేను వేలు పదిహేను ఫీట్లు వస్తుంది, పదిహేను ఫీట్లు వస్తుంది.
ఇగో పది పది ఇగో ఫస్ట్ ఏమన్నా అయ్యో నువ్వు అట్లా అనుకుంటున్నావు నువ్వు.
ఇంకేంది?
ఇప్పుడు ఫీట్కి ఎంత అయింది అనుకుంటున్నావు? ఫీట్కి ఐదు వేలు అయింది, ఫీట్కి ఐదు వేలు అయింది.
పీటుకు వెయ్యంట, పీటుకు వెయ్యంట.
కాదు మరి మరి ఫీట్ ఇది ఎంత పన్నెండు ఫీట్లు ఉంటుంది గణపతి. ఈ పన్నెండు ఫీట్ల గణపతికి నలభై ఎనిమిది వేలు చెప్పిండు, లెక్క వేసుకో ఇక.
వాళ్ళు చెప్తారట్నే.
పన్నెండు నాలుగు నలభై ఎనిమిది అంటే ఒక ఫీటు నాలుగు వేలు పడుతుంది.
నువ్వు అట్లా అంటున్నావా? వాళ్ళు డబల్ డబల్ చెప్తారు రేటు, వాళ్ళు డబల్ డబల్ చెప్తారు రేటు. అలా మనం తగ్గియాలి. ఇప్పుడు నలభై ఐదు గణప గణపతి చెప్పిండా, ఇరవై వేలకి ఇస్తారు, నువ్వు అడుగు.
ఇగో నువ్వేమన్నావు నువ్వు నువ్వేమన్నావు ఫస్ట్ ఐదు వేలు అని అన్నావు కదా, ఇప్పుడు పదిహేను వేలు గణపతి అన్నావు. ఆయనతో పదిహేను వేలు కలిపిగా మళ్ళీ తర్వాత ఆయనతో పదిహేను వేలు కలుపు.
నా దగ్గర లేవురా.
ఆయన జాను అవునా కదా? పాప పాలు అయిందా
ఇక నువ్వు తానా అంటే తందాన అనకపోతే ఉంటుందా? మీరు మీరు ఒకటి, మీరు మీరు ఒకటి కాబట్టి వాళ్ళ మాట వాళ్ళు తీసుకోరు.
అమ్మా? నాకు గణపతి బాగా నచ్చిందమ్మా, ప్లీజ్ అమ్మా. ఇప్పుడు నీకు నచ్చలే అమ్మ ఈ గణపతి? ఆగు,
ఎన్నిసార్లు చూస్తావు? చూసిన చూసిన నచ్చింది, ఫుల్లు నచ్చింది, ఫుల్లు నచ్చింది.
నచ్చిందా నచ్చలేదు చెప్పు మరి.
కానీ వద్దు అయ్యో ఏదైనా గణపతి కాబట్టి చెప్తున్నా.
అమ్మా ఇగో దేవుని ప్రేమ మనకు దక్కాలంటే రాసి పెట్టి ఉండాలి, రాసి పెట్టి ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మనం గణపతి కొనిస్తున్నాం అంటే ఎంత అదృష్టం చేసుకుంటే కొనిస్తున్నాం.
ఈ కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే.
కొన్ని పైసలు పైసలు
కానీ ఈ పెద్ద గణపతి కొనిస్తేనే మనకు అదృష్టం ఉంటుంది, చిన్న గణపతిని కొనిస్తే అదృష్టం ఉండదా చెప్పు నువ్వు.
అట్లా అంటే లేనమ్మా, చిన్న గణపతి అయినా గణపతి, పెద్ద గణపతి అయినా గణపతి నువ్వు అన్నట్టే.
గణపతి
కానీ
అవన్నీ కాదు, పైసలు ఇస్తే ఏమన్నా లేకపోతే లేదా అంతే ఇక.
ఇగో ఒక ఒక్క శాతం చెప్పన్నా ఆ ఒక్క శాతం చెప్తే నేను.
ఇంకా మరి అంత ఇప్పుడు కావాలి నాకు పైసలు ఇస్తావా ఇయ్యవా?
గణపయ్య ఏమన్నాడంట, పెద్ద పెద్ద గణపయ్యని కావాలి నాకు, ఇష్టమైన గణపతి కావాలి అని ఏదో నాగల మీద చెప్తుండ్రు, దేవుళ్ళ మీద చెప్తుండ్రు, మన మహేష్ బాబు మీద కూడా గణపతి చెప్తుండ్రు.
ఆ, అవన్నీ మనకు అద్దు కానీ పైసలు ఇస్తే ఇయ్యమని లేకపోతే లేదు అంతే.
ఈ అబ్బా మహేష్ ఒకసారి మహేష్ బాబు అయితే సైకిల్ రొప్పుతుండు, తలకాయ తొండం ఈ అబ్బా కరెక్ట్ సెట్ అయింది. ఓ నీ చిత్రంగా.
కానీ గట్ల పెట్టద్దు నా గట్ల గ- గణపతులు అంటే ఏంటిది, గణపతి కూర్చొని ఉంటాడు కాబట్టి డైరెక్ట్ గణపతి లెక్కనైతే మంచిగా ఉంటాడు కానీ అన్ని అట్లా చేస్తుర్రు.
ఆ, మొన్న అల్ల పోయి చూస్తే నా దిమ్మ తిరిగిపోయింది. నాగలి నాగలి బట్టి దున్నుతుండు.
ఉమ్.
ఆ, అడ్లోళ్ళు కమ్మ గిట్లా కొ- ఆ, కొలిమి బట్టి గిట్లా ఏ దాని మీద అంటే ఆ దాని మీద చూడని ఒక సొంపు కళ్ళు దాసుడు.
పోయిన సంవత్సరమా? ఇప్పుడు కావని చెప్పకు నాకు, కావని చెప్పకు. నువ్వు ఎడి చేసి నా ఎడి చేసి నా మనసు మారగొడతా చెప్తున్నావు అంతే, చేసి నా మనసు మారగొడతా చెప్తున్నావు అంతేగా.
ఇక అవన్నీ నచ్చితే అవన్నీ తెస్తావా ఇక? ఆ, గదే అట్లా, ఆ, గదే అట్లా అట్లా కాదు ఇక ఇక ఆఖరికి వస్తే ఏమన్నాడంట దేవుడు, పెద్ద నేనే పె- పెద్ద దేవుడే దేవుడా, నీ దేవుని కాదా అని అడిగిండట.
లేదమ్మా నాకు కాదు. నీ మనవరాలు నీ మనవరాలు అడుగుతుంది కొని తవ్వు కొనియవా? నీ మనవరాలు కన్నా ఎక్కువ నీకు.
ఇంత ఎత్తుకొని ఇత్తా, ఇంత ఎత్తుకొని ఇత్తా,
అమ్మ లేదమ్మా, అద్దమ్మా.
ఇంత ఎత్తు అంతెందుకురా, సేమ్ గణపతి లెక్కన్నాడు. ఒక తొండం పెట్టురా, ఒక తొండం పెట్టురా, తొండం పెడితే కూర్చుని పెడదాం వాడు.
కదా కూర్చుంటావా పాప?
ఆ, తొమ్మిది రోజులు పూజ చేద్దాం.
తొమ్మిది రోజులు కూర్చుంటావా? కూర్చుంటావా?
ఏ, ఏ,
ఓ ఆడాయి అమ్మ ప్లీజ్ అమ్మా.
ఉమ్.
ఇగో కావాల్సిందంటే మరి ఇగో నాకైతే నలభై ఎనిమిది చెప్పిండు, నువ్వు వచ్చి అడుగు ఎంత అంటాడు.
ఇప్పుడు అంత పెద్దది అవసరమారా? ఇప్పుడు అంత పెద్దది అవసరమారా?
నాకు కావాలమ్మా, నాకు ఆ గణపతి.
ఒక్కడ పట్టు పడితే ఎట్లా చెప్పు, ఉన్నది లేనిది
ఇప్పుడు నీ దగ్గర
నేను
చూసుకోవాలి.
లేవా పైసలు? ఆగే
అదే ఆ గణపతి కావాలని మొక్కుకున్నా, ఇక అదే గణపతి కావాలి.
అదే ఆ, మొక్కుకుందంట, అదే గణపతి చూసినాక ఇంటర్ మొక్కుకుందంటావు.
ఆ,
అట్లా అడగంది చేయదు, మొక్కుకోవద్దు, అర్థమవుతుందా?
ఎందుకు అట్లా చేస్తావు?
మరి మీ ఇష్టమా?
దేవుళ్ళకైతే ఎక్కువనే.
ఆ, మరి దేవుళ్ళ కంటే ఎక్కువనా?
మీ అమ్మ దగ్గర మీ అమ్మ దగ్గర తెచ్చుకుని నువ్వు మొక్కినావు కాబట్టి మీ అమ్మని అడుక్కొచ్చుకుని
ఆ, మరి దేవుళ్ళ కంటే ఎక్కువనా?
అందుకే పైసలు ఇస్తే ఏమని లేకపోతే లేదంటున్నా, ఆడుకుంటా మా అయ్యని.
మొక్కు. నేనైతే నేనైతే ఇయ్య. మీ అయ్యని అడుక్కో, మీ అయ్యని మీ అమ్మని అడుక్కో.
అమ్మ ఇప్పుడు నీ దగ్గర పైసలు లేవా? లేవా?
పైసలు ఉంటే నేను చెప్పిందేనా ఇక నువ్వు చెప్పిందే కావన్నా?
నాకు ఆ గణపతి అయ్యో సార్ మరి ఆ గణపతి మాట్లాడు ఎంత కట్టే అది పదివేలకు రాని, ఐదు వేలకు రాని, నాలుగు వేలకు రాని, మూడు వేలకు రాని ఆ గణపతి కొని నాకు ఇడి చేసి అంతే. కొని అయిపోయినా అనుకో మంచిగా ఉంటుంది.
ఇప్పుడు అంత అది గణపతి లేవా?
అది కాదు, ఇప్పుడు నీకు అ- వచ్చిన పైసలు నీకు ఇస్తున్నా అని ఎవరికైనా ఇస్తున్నా, నీకే ఇస్తున్నాగా ఇస్తున్నాక నాకు కొనియవా?
ఆ.
అడిగి నీ ఏదేదో ఏదేదో కొనిస్తున్నాడు, ఏదో అడిగినట్టు చెప్తున్నావు ఏందమ్మా?
ఇంగో నువ్వు సంపాదించి నాకు ఇస్తే నువ్వు అడిగినప్పుడల్లా నేను ఇచ్చుకుంటూనే పోవన్నా, దానికి అర్థం ఉండాలి కదా, నేను చెప్తే వినాలి కదా.
ఏం అర్థమైంది చెప్పు, అర్థమైంది చెప్పిగా.
ఆ? నువ్వు అంత పెద్ద ఇప్పుడు అదొక్కటే మంచిగా ఉందా, ఇంకేం మంచిగా లేవా గణపయ్యలు?
నేను లాంటి దానికి పుట్టి నాకు అదే గణపతి నచ్చింది
సేమ్.
సేమ్. ప్లీజ్ అమ్మా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా ప్లీజ్, నువ్వు కూడా మొక్కి
భలే ఉన్నారు ఇద్దరు, భలే ఉన్నారు ఇద్దరు. అగో. ఓర్ని ఫిక్స్ అయిపోయారు మీరు అయితే.
ప్లీజ్ అమ్మా. నాకైతే గణపతి కావాలి. లేదంటే నీ దగ్గర పైసలు ఏమని చెప్పు, నీ కమ్మలు అమ్ము. నీ కమ్మలు బ్యాంకులో పోయి ఎడిదిద్దాం, బ్యాంకులో పోయి ఎడిదిద్దాం.
కమ్మలు కాదు, ఆ దేవుని గురించి ఏదంటే అది అమ్ముతా, ఆ దేవుని గురించి ఏదంటే అది అమ్ముతా.
అమ్ముడు కాదు, కుదిరేడదాం.
కానీ ఆ అమ్ముతానా కుదబెడతానా ఏదైనా చేస్తా, దేవుని కంటే నాకు ఎక్కువేం కాదు. జర పది పెడితే నాకు విలువ ఇస్తాడు.
మరి ఇక డైరెక్ట్ ఇంకా ఆ మాట అన్నప్పుడు డైరెక్ట్ ఇచ్చేసేయ్ ఇక.
కా- అంత పెద్దగా ఎందుకు అలా షెడ్లో పడుతుందా మళ్ళా?
మేము పెద్ద షర్ట్ ఏమైతా
అయ్యో నేను ఏం చేసిన, అయ్యో పోయిన సంవత్సరం గణపతి పన్నెండు వేలే, ఆ పన్నెండు వేల పన్నెండు ఫీట్లే, ఈ సంవత్సరం గణపతి కూడా పన్నెండు ఫీట్లే అంతే పడుతుంది.
కొలుచుకుందాం.
కానీ కొంచెం వెడల్పులు ఉంది అన్నట్టు.
ఆ ఏడేపులు ఉంది, అది ఎంత ఉంది, గింత అంత ఉంది గల్లీ.
గిట్ గిట్ల ఎద్దాం షర్టు, గిట్లా గిట్ గిట్ల ఎద్దాం షర్టు గిట్లా కదా.
ఎంత చెప్పినా నీ మాట నీకే కావాలనా?
మాకు కావాలి, మాకు కనిపించి చిన్న మంచిగా నువ్వు చూస్తే షాక్ అంటే షాక్ అవుతావు. నువ్వు ఫోన్లో చిన్న కనబడుతుంది కానీ అందులో అయితే ఇట్లా ఇట్లా అది చేసుకుంటావు దేవుని ఖచ్చితంగా.
నేను చూసినా అన్ని గణపతులు గోంత చూసినా
అది పోయిన సంవత్సరం నువ్వు చూసినావు, నువ్వు ఈ సంవత్సరం అయితే చూడలేవుగా.
పోయిన సంవత్సరం గణపతి కంటే ఈ గణపతి ఇంకా మంచి
మస్తు ఉన్నది. పోయిన సంవత్సరం గణపతి కొంచెం నా లెక్క పక్క ఉంది అన్నట్టు, ఇప్పుడు ఈ సంవత్సరం గణపతి నీ లెక్క ఉంది.
బొజ్జ గణపతి.
ఒక గణపతి సేమ్ నీ లెక్కనే ఉందిరా. నా నా గిట్ల గిట్ల కొలి కొలిని చెక్కుతుండు, సేమ్ నువ్వే. బొమ్మ పెడితే కరెక్ట్ నువ్వే ఉన్నావు.
ఇప్పుడు ఈ సంవత్సరం గణపతి నీ లెక్క ఉన్నది, ఈ సంవత్సరం గణపతి నీ లెక్క ఉన్నది.
నా లెక్కున్నది కావన్నా?
ఎందుకంటే నువ్వు కొంచెం దొడ్డున్నావుగా, నేను పక్క ఉన్నా కాబట్టి. ప్లీజ్ అమ్మా,
మా అంతేందుకు నాకే తొండం పెట్టి కూర్చున్నావు ఎటు మరి పూజలు అందుకుంటా
దేవుడు ఒప్పుకోడుగా.
దేవుడు ఒప్పుకుంటే మంచిగా ఉంటుండే.
మంచిగా అవి అన్నీ తినుకుంటా కూర్చుంటాడా?
ప్లీజ్ అమ్మా, నీ కాలు మొక్కుతమ్మా, ప్లీజ్ అమ్మా.
కొనిత కొనిత నీ ఇష్టం ఉన్న రీతిలో పెట్టుకుంటావా? ఆ దేవుని కంటే ఎక్కువేం కాదు అనుకుంటావా? ఆ దేవుని కంటే ఎక్కువేం కాదు.
నిజంగా
నిజంగా ఇస్తారా? ఆ దేవుని కంటే ఎక్కువేం కాదు. ఆ దేవునికి ఎన్ని వేలు సంతోషమే.
నువ్వు పైసలు ఉన్నాయా లేదా కమ్మలు కుదిపెట్టుడా?
ఇక అన్నయ్యని అప్పు తీసుకొస్తా పో.
నాకు అప్పు కాదు, నాకు తెలుసు నీ దగ్గర ఉంటాయి, బయట పడి అప్పు పోలిస్తారు, నువ్వే అప్పిస్తున్నావు, నీకు అప్పు పోలిస్తారు రేపు.
అయ్యవ్వా. అయితే ఉంటే ఉన్నాయి అయితే
మరి అది చెప్పాలి అమ్మ నువ్వు.
ఇక నువ్వు నమ్మే ఇప్పుడు నమ్మేటట్లేవు.
Thank you
నేను ఉన్నావు, నేను ఇప్పుడు నమ్మేటట్లేవు కదా.
thank you thank you.
Ganapati వచ్చింది ఇదా ఇక.
ఏమన్నా గణపతి వచ్చింది పోయి ఏడు పెట్టు ఇప్పుడు పో, ఎట ఎట నువ్వు.
ఇక ఆ గల్లీ ఆ గల్లీలో అది పడదని నేను అనుకుంటున్నా. అంత పెద్ద గణపతి గోంత లేడు.
పెద్ద ఆడ దవ్వుదాం దవ్వుదాం.
ఇంకొకటి ఇంకొకటి డీజేకి ఐదు వేలు కావాలా?
అన్నదానానికి పదివేలు కావాలి.
ఇక అన్నదానానికి పదివేలు కావాలి, డీజేకు ఐదు డీజేకు.
అంటే మన తరఫున ఐదు వేలు ఇద్దామని అంటున్నాను నేను.
ఇప్పుడు నా అంతకైతే నలభై ఐదు వేలు ఇస్తా గణపయ్య మందం. ఇంకా తడిమ పైసలు చెందడుగు.
ఇగో సరే, ఇగో నలభై ఐదు వేలు ఇయ్యు. ఆ గణపతికి ఎంత అయితే అంత మాట్లాడుకుంటాము మనమే. ఒకవేళ గణపతి ముప్పై వేలు అని అనుకో, పదిహేను వేలు మేమే ఉంచుకుంటాం,
ఉంచుకో, ఏమైనా చేసుకో ఇక, ఉంచుకో ఏమైనా చేసుకో ఇక, నువ్వు ఎట్టనే గెలిపించుకో.
అంతేనా? అంతేనా?
ఇక నేను ఇంకియ్యా, ఇక ఇంకేమన్నా అవసరం ఉంటే చెంద అడుగురి.
కాదు మరి నువ్వు అన్నిట్లో తీసుకొని చెప్తావు. ఇప్పుడు గణపతి అనేసరికి గణపతి కొనిస్తా అంటున్నావు అంటే నువ్వు ఎంత గ్రేటు. అబ్బో, చిన్న భక్తురాలు కాదుగా, చిన్న భక్తురాలు కాదుగా, చిన్న భక్తురాలు కాదుగా.
ఇక నేను దేవుళ్ళ బాప్ అమ్మా ఏమున్నారా
అయ్యే అమ్మో మా అమ్మ చెప్పన్నా, నిజంగా చెప్తున్నా, మామంత పిసినారు లేదు తెలుసా, మామంత పిసినారు లేదు తెలుసా.
ఏం చేస్తాం అడుగు.
ఏమన్నా ఒక నూట ఇరవై రూపాయలు రెండు వందలు ఇయ్యమని అన్నది అనుకో, ఎందుకని వంద క్వశ్చన్లు వంద మార్కులు అడుగుతుంది దేనికి దేనికని. ఇప్పుడు గణపతికి అన్నావు అనుకో, ఇప్పుడు గణపతికి ఎట్లిస్తుంది చూడు, ఇది భక్తి అన్నట్టు అంటుంది చూడు, ఇది భక్తి అన్నట్టు. అంటే దేవుళ్ళ మీద భక్తి ఉంది కానీ కొడుకుల మీద పీసుకోముంది.
చిల్లర చిల్లర అయితే మనం ఖర్చు పెట్టాం. ఇక పిల్లాడు చేసిన లెక్కలు ఎట్లుందో మా అమ్మ మనసులో తెలుసుకోవడానికి ఇవన్నీ ఆటలు ఆడుతుండ్రు.
కానీ దేవుళ్ళు అంటే నాకు బాగా ఇష్టం. కానీ దేవుళ్ళు అంటే నాకు బాగా ఇష్టం. దేవుళ్ళ గురించి నేను ఐదు ఎక్కైనా పది ఎక్కైనా పెడతా.
మన అదేంటి మినిస్టర్ ఎంటర్టైన్మెంట్ లా దేవుళ్ళ భక్తి ఎట్లుంటుందో అంతకంటే ఎక్కువ ఉంటుంది భక్తి.
దేవుళ్ళ గురించి నేను ఏమన్నా చెప్తా.
ఇప్పుడు వేరే వేరే మదర్ ఉంటే ఏమంటుండే, పోయిన సంవత్సరం కూడా నువ్వే కొనిచ్చినావు, ఈ సంవత్సరం అవసరమా అట్లా ఇట్లా బాగా బెరుతుండే, కొట్ట కొట్ట పోతుండే. ఇక మా అమ్మ అట్లా కాదు, ఎందుకు మళ్ళా బెరితే దేవుడు నన్ను ఏడకోపడతాడని ఆలోచించినావుగా.
ఆ కోప్పడు మరి, ఆ కోప్పడు మరి, అమ్మో నాకు పెడితే నీకేం పోతుంది భక్తురాలా, నేను ఇత్తగా నువ్వు నాకైతే కొనిపెట్టాను అంటాడు. అందు గురించి ఎంత పెట్టినా పర్లేదు.
ఎప్పుడు పోదాం మరి? ఎప్పుడు పోదాం? టైం లేదుగా.
ఎప్పుడు పోదామంటే సోమవారం పోదాం. సోమవారం పోయినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాడు చూడుండ్రి.
సరే కరెక్ట్ కరెక్ట్. ఈ సోమవారం అయితే పోతాం. ఈ ఈ సంవత్సరం అయితే మళ్ళీ మళ్ళీ ఈ సంవత్సరం మేమే గణపతి కొని ఇస్తున్నాం. జానవి పాప పేరు మిగిలించాలి.
ఛార్జింగ్ పెట్టు, ఛార్జింగ్ పెట్టు, మళ్ళీ గడిపేస్తా.
సరేనా?
సరే, బాయ్ బాయ్.